స్వతంత్ర దినోత్సవ వేడుకల రోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కోపం వచ్చిందండోయ్. కాకినాడ పెరేడ్ గ్రౌండ్లో జెండా వందనం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కొందరికి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. అలా మాట్లాడితే చూస్తూ ఊరుకోం, చాలా సీరియస్గా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి. మరి ఎందుకు అన్నారో ఏమో తెలియదు. ఏమో ఆయన నిలకడలేని తనాన్ని, పూటకో మాట మార్చే ఆయన విధానాన్ని, మాట మీద నిలబడని ఆయన తత్వాన్ని, రోజుకో సిద్ధాంతం అని చెప్పే ఆయన విధానాలను సోషల్ మీడియా ఎక్కువగా ఎండగడుతూ ఉంది కదా. మరి అందుకని చెప్పి సోషల్ మీడియాలో అలా మాట్లాడుతూ ఉంటే ఆ సారు కోపం వచ్చినట్లుంది, చాలా సీరియస్గా చర్యలు తీసుకుంటారట. మరి ఎలా మాట్లాడాలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రధానంగా వీళ్ళే కాబట్టి గవర్నమెంట్లో వీళ్ళు ముగ్గురు ఎవరెట్లా మాట్లాడాలని గైడ్ లైన్స్ కూడా ఇస్తే సరిపోతుంది. ఎవరెట్లా మాట్లాడాలని దానికి సంబంధించిన గైడ్ లైన్స్. మరి మాట్లాడాలంటే ఒక విధానం ఉండాలేమో. ఇంతకుముందు వాలంటీర్లు ఉన్నప్పుడు వాలంటీర్లు సంఘ విద్రోహ శక్తులకు అమ్మాయిలను అమ్మేశారు, 33,000 మంది మహిళలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేశారు, ఇటువంటి మాటలు మాట్లాడాలేమో. అంటే కరెక్ట్గా మాట్లాడడం అంటే ఇలా ఇలా మాట్లాడితే మేబీ పవన్ కళ్యాణ్ సార్కి బాగా సాటిస్ఫై అవుతారేమో, తెలియదు. మరి సోషల్ మీడియాలో ఎట్లంటే అట్లా మాట్లాడితే మాత్రం ఊరుకోరట. మొత్తం మీద మన కింద మరకలంతా ఎవరైతే ఎత్తి చూపుతారో, మనలో మన నిలకడలేనితనాన్ని ఎత్తి చూపుతారో, అధికారం రాగానే వాటిని జీర్ణించుకోలేని స్థాయికి వచ్చేసినట్లున్నారు. మరి అప్పుడప్పుడు గుర్తు చేయాలి కనుక అధికారంలోనే ఉన్నారని. 2018లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుగాలి ప్రీతి ఎపిసోడ్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళే అధికారంలోకి ఉన్నారు, మళ్ళీ సుగాలి ప్రీతి గురించి మాట్లాడుతున్నారు. నువ్వు స్వామి సమాధానం చెప్పాలి జనానికి. అధికారంలో ఉన్నావు అన్న సంగతి మర్చిపోతే ఎట్లా? ఇంకా సుగాలి ప్రీతి దగ్గరే ఉన్నావు. ఆ పక్కనే ముచ్చుమర్రిలో 5వ తరగతి చదివే బాబు మీద గ్యాంగ్ రేప్ చేసి ఎక్కడో పడేస్తే ఇప్పటికీ మీ ప్రభుత్వం మృతదేహాన్ని కానీ బయటకు తీయలేకపోతుంది. ఉయ్యాల్లో ఆడుకుంటున్న 5 నెలల పాప మీద అఘాయిత్యం చేశారు. ఇట్లా ఇష్టం వచ్చినట్లు నోటికి ఏదైతే మాట్లాడతారు. మళ్ళీ ఇటువంటివన్నీ కనుక ప్రశ్నించలేవనెత్తితే చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటామనేది చెబుతారు. ఏమో మరి అంత ఆ తాను ముక్కలే కదా, బీజేపీ నీడనే, వాళ్ళ నీడలోనే ఉన్నారు కదా. మరి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా జీర్ణించుకోలేని తత్వం ఏమైనా వచ్చిందేమో మరి. పోయి సోషల్ మీడియా యాక్టివిస్టులకి ఎందుకు వార్నింగ్ ఇవ్వడం, సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళకి ఎందుకు సీరియస్గా చర్యలు తీసుకుంటామని చెప్పి వార్నింగ్ ఇవ్వడం? ఏం ఫ్రంట్ లైన్ మీడియా 4 బూతులు, 5 పోర్నులు, పనికిమాలిన వార్తలతో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఏమనంటే వాళ్ళకి చెప్పొచ్చు కదా, ఏమనంటే వాళ్ళకి చెప్పొచ్చు కదా సార్ మీరు మరీను.